హలో అండి, welcome to Nandam Handlooms Mangalagiri. So ఈ రోజు మా సొంత మగ్గాలపై నేయించబడిన ఈ మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్తో మీ ముందుకు వచ్చేసాను. సో మనకి ఈ శారీ డీటెయిల్స్ విషయానికి వెళ్ళిపోదాం. ముందుగా ఈ శారీ ఏంటంటే ప్లెయిన్ మంగళగిరి శారీ, అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ నిజాం బార్డర్ మీద ఇట్లా ఎంబోజింగ్ స్క్రీన్ ప్రింటింగ్ చేయించామండి. ఇది స్క్రీన్ ప్రింటింగ్ కాదు, ఎంబోజింగ్ స్క్రీన్ ప్రింటింగ్ అనమాట. సో మనకి ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్లయితే ఇట్లా బార్డర్లో అండ్ టాప్కి వచ్చేసి ఇట్లా ఉంటుంది ప్రింట్ అనేది, అండ్ మధ్య మధ్యలో వచ్చేసి ఇలా లోటస్ బుటీస్ వస్తాయి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. అండ్ మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఇట్లా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ కలర్ వస్తుంది ప్లెయిన్లో. సో చూస్తున్నారా? సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ ఒకసారి చూపిస్తాను చూడండి. దీంట్లో వచ్చేసి రెడ్ కలర్ ఒకటి ఉంది. అండ్ దీని ప్రైస్ ఏంటంటే టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం. సో లాస్ట్ టైం ఈ శారీస్ గురించి చాలా క్వైరీస్ వచ్చేసరికి మళ్ళీ ప్రింట్ చేయించేసరికి టైం పట్టింది. సో ఈ శారీ ముందుగా ఎవరైనా కావాలనుకుంటే కనుక వెంటనే ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, కావాలంటే క్లియర్ పిక్చర్స్ కూడా పంపిస్తాం.